ఇక్కడ ఫైనల్ గా ఎటు తిరిగినా కానీ ఇక్కడ కెరియర్ ఒక్కటే కనబడుతుంది కదా ఫస్ట్ ఆటిట్యూడ్ మనకి అంత ఎందుకమ్మా మీరు ఫస్ట్ నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో చూడండి నాకు నా కెరీరే ముఖ్యం నాకు సొసైటీతో పని లేదు ఎవరేమనుకుంటే పని లేదు అంటే ఒక కొంప కూల్చైనా సరే సుమలత గారు వాళ్ళ పిల్లలు ఏమైనా అనదలైపోయినా అందరిని వదిలేసి వచ్చినా సరే ఇంకోటి కూడా రెండో భార్యగా వెళ్ళాలనుకోవడం వేరు మొదటి భార్యని పిల్లల్ని దూరం చేసి ఉండాలనుకోవడం వేరు ఆయన ఆవిడ కలిసి సినిమాకి వెళ్ళిన లేకపోతే ఒక డిన్నర్కి వెళ్ళిన రగిలిపోయేది సాక్ష్యం ఉంది నా దగ్గర మీరు బేటికో అంటుంది వాళ్ళమ్మా అలా ఎలా చేస్తారు అదేంటమ్మా ఆయన వాళ్ళ భార్యతోనే కదా వెళ్తున్నారు అదే కదా అంటే ఏంటి వాళ్ళ భార్య పిల్లల్ని కూడా వదిలేసి ఈవిడితోనే ఉండాలి అంటే పొద్దున ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఇక్కడ కూడా సేవలు ఇంకా సో అలా నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నా అంటే ఐ హావ్ రికార్డ్ ఇప్పుడే బయట పెట్టాల నేను కాకపోతే వాళ్ళ అమ్మాయినా ఎలా చెప్తారు సార్ తనకు కూడా పెళ్ళైంది హస్బెండ్ ఉన్నాడు ఒక లవ్ అనేది తెలుసు కదా వాళ్ళ మదర్కి అంటే లవ్ అనే దానికంటే కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది తెలుసు కదా సో వాళ్ళ అమ్మాయి అలా చేసినప్పుడు భార్యాభర్తలు అంటే అలాగే ఉంటారని చెప్పి వాళ్ళ మదర్ చెప్పాలి కదా అమ్మా వాళ్ళు అదే అంటున్నాను అది మన తెలుగు వాళ్ళు మన వాళ్ళు చేస్తారు సెన్సిబిలిటీస్ వాళ్ళకి కెరీర్ కోసం వచ్చారని చెప్తున్నారు కదా చాలా క్లియర్గా ఉత్తరప్రదేశ్ నుంచి సో అదే అంటున్నా కదా నార్త్ సౌత్ అని మాట్లాడుతున్నారని కూడా అన్నారు ఆవిడ సౌత్లో ఇలాగే ఉంటారు మీరు చెప్పినట్టుగానే అడుగుతారు ఖచ్చితంగా ఏ తల్లి అయినా ఇలాగే చెప్తుంది వెళ్ళమ్మా అండర్ ఏజ్లో వెళ్ళిపోయి ఇండి డాన్స్ అని జే చెప్పి ఏ తల్లి చెప్పదు ఇక్కడ అదే కదా సో నార్త్ వేరు సౌత్ వేరు ఈ మాట్లాడి మాట్లాడుతున్నారంట నువ్వు సౌత్కి రా కానీ సౌత్ కావద్దు సో ఇలా ఆయనతో పెళ్ళి దాకా వెళ్ళినప్పుడు ఇంకా ఆయన ఏదో రకంగా పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుని వీళ్ళ మా కూతురు ఇద్దరు చేస్తూ ఉన్న టైంలో మేబీ ఆయన సరే ఇంకేం చేస్తాము ఇంత దూరం వచ్చేంత రిలేషన్లో సరే చేసుకుందాం అన్నట్టుగానే ఒక సిచ్యువేషన్లో వెళ్ళే స్టేజ్కి వెళ్తున్నప్పుడు వీళ్ళు ఆవిడకి తెలిసిపోయింది సుమలత గారికి తెలిసిపోయింది ఏదో రకంగా అంటే ఇది ఆవిడ చెప్పిన మాటలు కాదు ఈవిడ చెప్పిన మాటలే ఎవరు సృష్టి వర్మ అన్న మాటలు ఆన్ రికార్డ్ ఉన్నాయి అక్కకి తెలిసిపోయింది అన్న ఇంకేం చేయాలి అని చెప్పి సో మేబీ ఆవిడ వచ్చి కొట్టింది అని చెప్పి చెప్తున్నారు కదా మరి ఏ ఆడు మాత్రం ఊరుకొని ఉంటుంది ఆవిడ కొట్టింది అందుకు కాదని చెప్పేసి అన్నారు కదా ఎందుకు ఎందుకు కొడతారు ఎందుకు కొడతారు మీకు తెలుసు కదా ఎందుకు పెళ్లి చేసుకోమని కొట్టిందని చెప్పి పెళ్లి చేసుకోమని ఎవరైనా పెళ్లి నా ముని పెళ్లి చేసుకోవాలి అంటే ఈ రిలేషన్ వద్దు పెళ్లి చేసుకోరు నా నీ వల్ల పరుగు పోతుంది అని చెప్పేసి అంది అని చెప్పి అప్పట్లో వాళ్ళే చెప్పేది వాళ్ళు చెప్పొచ్చు కానీ కనీసం ఇంగితం ఉన్న ఎవరికైనా సరే ఏ ఆడదైనా పెళ్లి చేసుకో సౌతం తెచ్చి పెట్టుకోవాలని ఏ ఆడది భర్త భర్తజోల్కి వస్తే ఏ ఆడదైనా చెప్పుతోనే కొడతది అదే జరిగింది అక్కడ అదే జరిగింది అదే జరిగింది దాన్ని కూడా ఇంకో మీరు చెప్పినట్టు పెళ్లి చేసుకోమని కొట్టిందంటే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోమని ఎవరన్నా కొడతారా సరే ఇది అక్కడికి తెలిసిపోయింది అనే విషయం అక్కడ తర్వాత ఈయన ఏం చేశారంటే ఇంక సరే చేసుకుంటే చేసుకుందాం ఎట్లాగో మా మతంలో చేసుకోవచ్చు కదా కాకపోతే ఈయన మన జనరల్గా మగాళ్ళకు ఉన్న టెండెన్సీ ఏంటి ప్రేమించేటప్పుడు అమ్మాయి ఎంత అద్భుతమైన డ్రెస్సెస్ వేసుకున్నా ఏం చేసుకున్నా బాగానే ఉంటుంది వీళ్ళు బాగా బైక్లు ఎక్కించుకుని అన్నీ బాగుంటాయి కానీ ఒకసారి పెళ్ళైన తర్వాత కొంచెం పద్ధతిగా ఉండాలి అనుకుంటారు పొసెసివ్నెస్ ఒకటి నువ్వు ఇంకొకటి ఏంటంటే గౌరవం ఫ్యామిలీ అత్తమామలు అందరు ఉన్నప్పుడు ఇదేంట్రా ఇట్లా అబ్బి అనేది అంటే యూత్ గా ఉన్నప్పుడు మనం బట్ ఒక పెళ్ళైన తర్వాత కొంచెం బాధ్యతాయుతంగా ఉండాలి ఆ టైంలో ఒకవేళ నువ్వు నాకు ఈ సోమేష్తో నువ్వు చేసిన డ్యాన్స్లు ఏవైతే ఉన్నాయో అలాంటి డ్యాన్స్లే మళ్ళీ చేస్తూ అలాంటివి చేస్తే రేపు ఎవరన్నా సరే క్వశ్చన్ క్వశ్చన్ కాదు ఒక చిన్న కామెంట్ చేసినా అది తీసుకోలేదు కదా కొంతమంది మీ ఆవిడ ఎలా ఇలా సూపర్ రా అది ఎవడన్నా లేకపోతే పక్కన ఎవరన్నా అనుకున్నా కూడా భరించలేని వాళ్ళు చాలా మంది ఉంటారు వేరే ఉద్యోగాలు చేసుకుంటే పర్లేదు ఇది మనుషుల మీద మీద పడిపోయి అటకాళ్ళు లేసి ఇటకాళ్ళు వేసి పట్టుకుని ఇలాంటి డ్యాన్స్ చేస్తే మేబీ పెళ్ళైన తర్వాత నాకు గౌరవప్రదంగా ఉండదు కాబట్టి నువ్వు పెళ్ళైన తర్వాత ఆపేసేయాలి పెళ్ళి తర్వాత చక్కగా పెళ్లి చేసుకుని ఇంటి పట్టనే ఇప్పుడు సుమలత ఎలా ఉంటున్నారు అలాగే మీరు పెళ్లి చేసుకుని పిల్లలకి మనమే ఉన్నాం అని చెప్పి ఆయన చెప్పినట్టుగా సమాచారం ఏమైంది ఊరు నేను ఏదో అనుకుంటే కొండ నాళకి మంది ఇస్తే ఉన్ననాలు ఊడిపోయింది నేను పెళ్లి పెళ్లి చేసుకుంటే లైఫ్ కెరీర్ అంతా సెట్ అయిపోతుంది అనుకుంటే ఇప్పుడు ఈ నేను ఇంట్లో తీసుకొని వంటింటి కుందేలాగా చేసేస్తే నేను వచ్చింది దేనికి ఉత్తరప్రదేశ్ నుంచి ఉద్ధరించడానికి వచ్చాను నేను ఇక్కడ వచ్చి ఇప్పుడు వంటింటి కుందేలు చేసేస్తే నా వల్ల కాదు నాకు ఇలా పెళ్లి చేసుకుని ఇవన్నీ వద్దు మాకు మా కెరీరే ఇంపార్టెంట్ అదే చెప్పారు మాట నాకు కెరీరే ఇంపార్టెంట్ అని చెప్పి అప్పుడు అమ్మో నాకు వద్దు నాకు ఆవిడకి కెరీర్ డీలు ఓకే సుబ్బయ్య కానీ ఆ కెరీర్ కోసమే పెళ్ళి అన్నట్టుగా వాళ్ళ ఇంటెన్షన్ మనకి అర్థమవుతుంది అవుతుంది ఇప్పుడు ఏమవుతుంది నేను నేనేమి ఆరోపణ చేయట్లేదమ్మా సాక్ష్యం బయట పెట్టాల్సి వచ్చిన రోజు నేను లెటర్లీ బయట పెడతా మీ దగ్గర ఉన్నాయా మీ దగ్గర ఉంటాయిలే సో అందుకని అంటే ఐ జస్ట్ వెయిటింగ్ ఫర్ ద రైట్ టైం అండ్ పర్మిషన్ అంతే ఇప్పుడు ఏంటంటే ఇలా ఆయన పెళ్లి చేసుకోమని అడగగానే ఈ ఈవిడ అది కూడా కండిషన్ పెట్టాడు అమ్మ వద్దు నాకు నా కెరీర్ ఇంపార్టెంట్ పెళ్లి వద్దు పెటా వద్దు ఏదో మనం ఇలాగే ఉందాం ఇదే బాగుంది అంటే లేదు రా పెళ్ళి చేసుకుందాం ఉన్నావు కదా నాకు వెళ్ళొద్దు నాకు వెళ్ళొద్దు నాకు వెళ్ళొద్దు ఆ లేదు లేదు పెళ్లి చేసుకుందాం అంటే అప్పటి నుంచి డివైడ్ అయింది సో అప్పటిదాకా ఈవిడ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని నెంబర్ పడింది ఎప్పుడైతే ఈ కండిషన్ పెట్టాడో అప్పుడు ఆవిడ తప్పించుకొని తిరగడం మొదలెట్టింది నా కెరీర్ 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 ఇంపార్టెంట్ నేను దీంట్లో అది ఫైన్ అప్పుడు ఈయన వదిలేసి ఉండాల్సింది ఈయన నువ్వు చెప్పినప్పుడేమో ఈయన వద్దు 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 అని చెప్పినప్పుడేమో ఈవిడ ఎంబడబడ్డది పడ్డది సరే చేసుకున్నారా అన్నప్పుడేమో ఈయడో పారిపోయింది పారిపోయి పారిపోయి ఏ స్టేజ్కి వెళ్ళిపోయిందంటే బిల్డ్ చేసుకుందాం అనో కదా అని చెప్పి మరి ఏమన్నా అది నాకు ఆ తర్వాత తెలియదు నేను జస్ట్ ఊసేస్తున్నాను అది కనుక గట్టిగా ఇది అయ్యి ఏదైనా గొడవకి అయ్యిందేమో ఆ గొడవకేస్తా ఇవాళ ఈయన ఫస్ట్ నుంచి నన్ను రేపు చేస్తూ వచ్చాడు చిన్నప్పటి నుంచి ఇలాంటివన్నీ మనం వింటున్నాం ఎన్ని ఇయర్స్ నుంచి వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్నారు సార్ కొంతమంది ఆరేళ్ళు అంటారు కొంతమంది నాలుగేళ్ళు అంటారు బట్ వాట్ ఎవర్ అంటే హెరాస్మెంట్ ఫస్ట్ లో జరిగింది అనుకోండి అసలు అమ్మాయి ఆయనతో ప్రకారం అయ్యో మీరు చాలా క్లియర్ అందరికీ తెలుసు అమ్మ ఓపెన్ సీక్రెట్ ఇది ఇండస్ట్రీలో అందరికీ తెలుసు కాకపోతే సోమలాత్ గారికి లేట్గా తెలిసింది సో ఇండస్ట్రీ పెద్దలందరికీ తెలిసింది సుకుమార్ గారికి కూడా తెలుసు ఆయన దగ్గర కూడా వెళ్ళింది పంచాయతీ పంచాయతీ వెళ్ళి ఆయనే పెద్ద మనిషి కానీ సెటిల్ చేయడానికి ట్రై చేశారు ఈ విడికి సపోర్ట్ చేయడానికి నిజంగా నీ పాపం ఎవరైతే ఈ రోజు అనుకుంటున్నా మనం ఇందాక అనుకున్నాం కదా వీళ్ళు అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు వీళ్ళ వెనకాల అనుకున్నాం కదా కానీ ఆయన పెద్ద మనుషులాగా వీళ్ళిద్దరికి ఒక సయోధి కుదిరిచి అమ్మాయి పెళ్ళైన వాడు వదిలేసి నీ మన నువ్వు చూసుకోవాలి అని చెప్పారు ఆ తర్వాత కూడా మరి ఏమైందో ఇద్దరి మధ్య ఈవిడేం అంటే రకరకాల పోస్టులు పెట్టడము ఆయన పోక్ చేసే విధంగా ఆయన వదిలేశారు కదా ఇంకెందుకు ఆ పోస్ట్లోనే పెడుతున్నావు నువ్వు అని చెప్పి ఆ ఆఫీస్ బాయ్ అంటే లేదు అన్న ఆయన చూడాలి ఆయన బాధపడాలి ఆయన మైండ్ డిస్టర్బ్ అవ్వాలి ఆయనకి కోపం రావాలి అదే నాకు కావాలి అదే నాకు ఇది ఒక సాడిజం ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు అదే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడవచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి